కొన్ని కొన్ని దాచుదామన్నా దాగుతాయా? అస్సలు దాగాయి. అందులో రాజకీయ పనులైనా, రాజకీయ చర్యలైనా, రాజకీయ ఇది ఏదైనా బయటపడుతూనే ఉంటాయి, సంచలనం అవుతూనే ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ, దేశవ్యాప్తంగా రాజకీయాల్లో కానీ 2024 ఎన్నికల ఫలితాలు అయితే నిజంగా గుర్తుపెట్టుకునేటివే అని అంటున్నారు చాలామంది. ఎందుకు? ఎన్నో సందర్భాల్లో ఎన్నికలు వస్తుంటాయి, ప్రజానికం ఓట్లు వేస్తుంటారు, వాళ్ళ వాళ్ళ అభ్యర్థులను గెలిపించుకుంటుంటారు, ఎన్నికలు అనేది సర్వసాధారణంగా ముగుస్తుంటాయి. కానీ 2024 ఎన్నికల ఫలితాలు మాత్రం చాలా క్లెవర్గా జరిగాయి, చాలా క్లుప్తంగా ఈ మాట చెప్పవచ్చు. ఎందుకు అంటే తాజాగా ఓట్ ఫర్ డెమోక్రసీ ఇచ్చిన ఒక డాటా మనం పదే పదే చెబుతుంటాం. దేశంలో అత్యున్నత గొప్ప గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తులందరూ ఉన్న ఒక కమిటీయే ఓట్ ఫర్ డెమోక్రసీ. మరి అలాంటి ఒక గొప్ప సంస్థ నుంచి సంచలన డాటా రావడం, భారీగా ఎన్నికల్లో 2024 ఎన్నికల ఫలితాలు మ్యానిపులేషన్ జరిగిందని, దేశవ్యాప్తంగా 5 కోట్ల మంది ఎక్కువగా ఓట్లు చెల్లించినట్టుగా డాటా వస్తుంది. ఈవీఎం మెషిన్లో పడ్డ ఓట్లు, వీవీప్యాట్లో చూపిస్తున్న ఓట్లలో వ్యత్యాసం చాలా విపరీతంగా హై ఉంది అంటూ దేశవ్యాప్తంగా సంచలన రిపోర్టును వాళ్ళు విడుదల చేయడం కూడా జరిగింది. ఆ రిపోర్టుపై దేశ ప్రధాని నరేంద్ర మోదీ కానీ, హోంశాఖ మంత్రి అమిత్ షా కానీ, కేంద్ర పెద్దలు కానీ, ఏ పార్టీలోని వ్యక్తులు కానీ ఎవరు కూడా దానిపై స్పందించే దాఖలాలు కూడా లేదు. హైలైట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి పాత్ర పెద్దగానే ఉంది ఇందులో అనేది మాత్రం చాలా చాలామంది చెబుతున్న, నిపుణులు చెప్తున్న మాట. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు, దేశ ప్రధాని మోదీ ఇద్దరు చేయి చేయి పట్టుకొని కూటమి గట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి రావాలని వాళ్ళు అనుకున్నారు, అదే పనిలో పనిగా ఎన్డీఏలో కూడా ఖచ్చితంగా సర్కార్ మళ్ళీ మూడోసారి ముచ్చటగా మూడోసారి అధికారంలోకి రావాలని అక్కడ మోదీ, అమిత్ షా కూడా గట్టిగా కోరుకోవడం, దానికి తగ్గట్టుగా వాళ్ళు కీలక ప్లాన్ ప్రకారం కొన్ని చర్యలతో అడుగులు వేయడం, ఆ అడుగుల్లో కీలకంగా ఈవీఎంలను పూర్తిగా గోల్మాల్ చేశారు అనేది మాత్రం వినబడుతున్న ఒక పెద్ద విమర్శ. మరి ఇలాంటి విమర్శలు వినబడ్డప్పుడు మొదటిగా ఎన్నికల కమిషన్ ముందుకు రావాలి, మేము నిజాయితీతో కూడిన ఎన్నికలను నడిపించామని నిరూపించుకోగలగాలి. కానీ అలాంటి పరిస్థితి గడిచిన 3 నెలల కాలంలో జరగలేదు. పైగా ఈవీఎంకు పై ఎవరైనా ఫిర్యాదు చేస్తే 45 రోజుల్లో ఈవీఎంల మెషిన్ల మీద ఎవరైనా అభ్యర్థులు, పోటీలో నిలబడ్డ అభ్యర్థులు ఎవరైనా ఫిర్యాదు చేస్తే వాళ్ళకు సపోర్టుగా ఎన్నికల కమిషన్ నిలబడాలి. వాళ్ళకు వచ్చిన అనుమానాన్ని క్లియర్ చేయాల్సిన పని కూడా ఈవి ఎలక్షన్ కమిషన్ చేయాలి. కానీ అలాంటి పని చేయకపోగా 45 రోజులు డాటాను కాపాడాల్సిన బాధ్యత ఉన్న ఎన్నికల కమిషన్ ఈవీఎం మెషిన్లు పూర్తిగా ధ్వంసం చేశారు. అది కూడా 20 రోజుల్లో. 20 రోజుల్లో ఈ పని ఎందుకు చేయాల్సిన పరిస్థితి వచ్చిందంటే సమాధానం లేదు. ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఇలాంటి సంచలనాలు ఎప్పుడు కూడా సంచలన కేంద్రాల నుంచే జరుగుతుంటాయి. దేశవ్యాప్తంగా జరిగిన ఈవీఎం గోల్మాల్లో ఖచ్చితంగా ఏపీ పాత్ర కూడా చాలా పెద్దగానే ఉందని ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ ఇచ్చిన డాటా చెబుతుంది. 12.9%, దాదాపుగా 13% ఓట్లు వ్యత్యాసం తేడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రావడం అంటే ఇది సంచలనం కాక మరొకటి ఎలా అవుతుంది అంటూ అనేక పెద్దలు అనేక సందర్భాల్లో ప్రశ్నిస్తున్నారు. కానీ దీనిపై ఎవరూ స్పందించడం లేదు. పైగా మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారే ఈవీఎం మెషిన్లపై గొంతు గట్టిగా ఎత్తారు. గతంలో ఈవీఎం మెషిన్లను నమ్మే ప్రసక్తే లేదు అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ బాధ్యతలో, ముఖ్యమంత్రి స్థాయిలో ఆ బాధ్యతలో ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా ఈవీఎంలు గోల్మాల్ అంటూ గట్టి వాదన, గట్టి ప్రశ్నలు వస్తున్నప్పుడు వీటిపై ఎందుకు వీళ్ళు సమాధానం చెప్పేందుకు భయపడుతున్నారు? ఎన్నికల కమిషన్ ఎందుకు ముందుకు రావడం లేదు? పర్ఫెక్ట్గా మేము ఎన్నికలు నిర్వహించామని చెప్పే ధైర్యం, సాహసం ఎన్నికల కమిషన్ కూడా ఎందుకు చేయలేకపోతుంది? వీటికి గల కారణాలు ఏంటి అని ఆరాధిస్తే మాత్రం సంచలన లెక్కలు, సంచలన అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. గెలుపే లక్ష్యంగా వెళ్ళిన ప్రతి పార్టీ ఇక్కడ అనుకున్న దానికన్నా విజయం ఎక్కువగా సాధించడం ఒక ఎత్తు అయితే, ప్రజలకు ఎంతో మంచి చేసి ఓడిపోయాను అని మరో పార్టీ ఆంధ్రప్రదేశ్లో నిలబడి ఉంది. అదే వైఎస్ఆర్సీపీ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల కోసం ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసినప్పటికీ ఈ ముగ్గురు జతగట్టి వైసీపీ ఓటు బ్యాంకును చీల్చడంలో భాగంగా వీళ్ళు చేసిన ఎత్తుగడ్డ బూమ్రాంగ్ అయి భారీ ఎత్తున్నే వీళ్లకు విజయం రావడం అనేది మరో సంచలనానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈవీఎం గోల్మాల్ అనేది చాలా విపరీతంగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఇది చాలా హైట్కు వెళ్తుంది. ఇది ఎక్కడికి వెళ్ళి ఎలాంటి పవనాలు వీస్తుంది అనేది మాత్రం చెప్పలేం. ఆంధ్రప్రదేశ్లో మొదలైన ఈ రచ్చ ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా మెల్లిమెల్లిగా పాకుతుంది. ఈవీఎంలలో గోల్మాల్ నిజమే అని తేలితే దాని తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి? వాస్తవానికి ఇలాంటివి గతంలో ఎప్పుడు ఎక్కడా చూడనివి, జరగనివి. దేశవ్యాప్తంగా ఈవీఎంలను మ్యానిపులేట్ చేశారా, ట్యాంపరింగ్ చేశారా, లేదంటే దాంట్లో ఉన్న డాటాను ఎరేజ్ చేశారా? ఏదేమైనప్పటికీ కూడా జరగాల్సిన నష్టమైతే ఇప్పుడు జరిగిపోయింది కాబట్టి దీంట్లో ఉన్న లోగుట్టు బయట పెట్టే అంశాలే ఇప్పుడు చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు, దేశ ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా దీనిపై స్పష్టమైన సమాధానం ఇచ్చే ప్రయత్నం కానీ, దీనిపై వచ్చే వార్తలను ఖండించేదానికైనా వాళ్ళు సిద్ధంగా లేరు అంటేనే తెలుస్తుంది ఏదో తేడా పెద్దగానే కొట్టిందని. ఇక దీనిపై కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు సైతం కసరత్తులు గట్టిగా చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రధాన అధినేత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తెర వెనకాల తన ప్రయత్నాలు తాను చేస్తున్నట్టు తెలుస్తుంది. అతి త్వరలో సంచలన ప్రకటనలు రాబోతాయి అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. ఈవీఎంలపై మొదట జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ డే తాను ఓటమి చెందాను, ఇక మరికొద్ది సేపట్లో పూర్తిగా ఓడిపోతున్నాను అని తాను తెలుసుకున్న మరుక్షణమే మీడియా ముందుకు వచ్చిన జగన్ భారీ ఎత్తున సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి మనకు తెలిసిందే. ఏం జరిగిందో ఆ దేవుడికి తెలియాలి, కానీ జరగాల్సిన నష్టం జరిగింది. అందరూ జతగట్టారు, ఎవరో ఎక్కడో ఎవరో మోసం చేశారు అని అనొచ్చు, కానీ ఆధారాలు లేవు అని జగన్ అన్నారు. ఇప్పుడు ఆ ఆధారాలను సమకూర్చుకునే పనిలోనే జగన్ ఒకవైపున తన పని తాను సీక్రెట్గా చేస్తున్నారా అంటే ఖచ్చితంగా ఓ వర్గం అవును అని చెబుతుంది.
దాంట్లో భాగంగానే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇటీవల ఎన్నికల కమిషన్కు తాను ఫిర్యాదు చేయడం, తన కేంద్ర మండలాల్లో ఒంగోలుకు సంబంధించిన 12 ఈవీఎం మెషిన్లను అలాగే వీవీప్యాట్లను ఖచ్చితంగా వెరిఫికేషన్ చేయాలి అని తాను ఫిర్యాదు చేయడం, వెరిఫికేషన్ చేయము మాక్ పోలింగ్ చేస్తామంటూ ఎన్నికల కమిషన్ ముందుకు రావడం, మాక్ పోలింగ్ చేస్తే మాకు నష్టం నష్టంలానే ఉంటుంది, మాకు లాభం జరగదు, జరిగిన దొంగతనం లేదా డొల్లతనం బయటపడడు అని ఆయన హైకోర్టు మెట్లు ఎక్కడం జరిగింది. తాజాగా ఇప్పుడు హైకోర్టులో ఈ కేసు ముందుకు నడుస్తున్న కార్యక్రమంలో గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు కూడా ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్నారు. ఈవీఎం మెషిన్లలో కానీ ఈ వీవీప్యాట్లు ఈ రెండు చాలా ప్రధానం. ఒక మనిషి వెళ్ళి ఓటు వేస్తున్నప్పుడు ఈవీఎంలలో వేసిన ఒక ఓటు వీవీప్యాట్లో 7 సెకండ్ల పాటు చూపిస్తుంటారు ఆ మెషిన్. దాని అర్థం ఏంటయ్యా అంటే ఎప్పుడైనా ఈవీఎం మెషిన్ మీద ఎవరికైనా డౌట్ వస్తే వీవీప్యాట్లో ఉన్న ఆ స్లిప్లను లెక్కిస్తారు, అప్పటిదాకా అవి ఓపెన్ చేయరు. ఎవరైతే అభ్యర్థి తనకు అనుమానం కనుక ఉంది అని కంప్లైంట్ ఇస్తే కనుక ఆ తర్వాత ఇంజనీర్ సమక్షంలో భాగంగానే అవన్నీ ఓపెన్ చేసి అక్కడ ఉన్న గుర్తులకు ఇక్కడ ఈవీఎం మెషిన్లో పడ్డ ఓట్లకు టాలీ అవుతుందా లేదా అన్నది చూస్తారు. టాలీ అయిందా అంటే సమస్య లేదు, కానీ టాలీ కాలేదు అంటే మాత్రం మొట్టమొదటిగా మొదటికే మోసం వచ్చినట్టు అవుతుంది. ఇక్కడ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే కాదు ప్రతి రాష్ట్రంలో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని, మ్యానిపులేషన్ జరిగిందని ఓట్ ఫర్ డెమోక్రసీ ఇచ్చిన డాటా ప్రకారం అయితే లెక్క ప్రకారం సంచలన డాటా వాళ్ళు ఇచ్చారు. అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పార్టీ మారడం అటుంచితే దేశవ్యాప్తంగా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పద్ధతి ప్రకారం ఓట్లు ట్యాంపరింగ్ లేదా ఓట్లు మిస్లీడ్ లేదంటే ఓట్లు ఏం చేశారో కానీ జరగాల్సిందైతే జరిగిందనే వార్త ఇప్పుడు గుప్పమంటుంది. ఇదే గనక నిజమైతే ముందుగా ఎన్డీఏ సర్కార్ కుప్పకూలే పరిస్థితి వస్తుంది. తక్షణమే ప్రభుత్వం రద్దు చేసే దిశగా అందరూ ఒక తాటిపైకి వచ్చి అడుగులు వేస్తే మాత్రం ఇది పెను సంచలనానికి దారితీస్తుంది. దేశవ్యాప్తంగా పెను సంచలన నిర్ణయం, సంచలన ప్రకటనలు కూడా వచ్చే ఆస్కారాలు లేకపోలేదు. అయితే ఇవన్నీ కాదు, సాధారణంగా అధికారంలోకి వచ్చిన వ్యక్తులు ఇలాంటివి ఇప్పటిదాకా వినట్లేదా, దీనిపై ఎందుకు సమాధానం కూడా చెప్పలేకుండా వాళ్ళు దూరం ఉంటున్నారంటేనే అక్కడ ఏదో జరుగుతుంది అన్నది మాత్రం ప్రజల్లో ఇంకా మరింత బలపడుతుంది. సాధారణంగా ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ముందుండి నిరూపించుకోవాల్సిన అవసరం మొదట ఎన్నికల కమిషన్కు ఉంది, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వాళ్ళకు కూడా ఉంది. ఇక్కడ ఎన్డీఏలో ఉన్న బీజేపీ సర్కార్ అయితేనేమి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి నేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అయితేనేమి, కానీ ఇప్పటిదాకా చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మోదీ కానీ, అమిత్ షా కానీ ఎవరు కూడా ఈవీఎంలపై వస్తున్న ఇంతటి స్థాయిలో వస్తున్న ఆరోపణలను తిప్పికొట్టే కార్యక్రమం కూడా చేయలేకపోతున్నారు. కనీసం ఆ సబ్జెక్టును టచ్ చేస్తలేరు. అంటే వాళ్ళలో ఒక భయం అయితే నిర్మోహమాటంగా కనబడుతుంది. మరి ఆ భయానికి తగిన సంకేతం ఏంటి? ఏదో సాధారణంగా ఎవరైనా భయపడుతున్నారు, ఎవరైనా దానికి దూరంగా ఉంటున్నారంటే వాళ్ళ హస్తం ఏదో కొద్దో గొప్ప ఉంటే తప్పనే ఆ భయం రాదు, ఆ ఆ బెరుకుతనం రాదు. మరి ఇలాంటి కోణంలో అన్నీ అబ్జర్వ్ చేస్తుంటే మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, దేశవ్యాప్తంగా ప్రజలు హక్కును కాలరాశారా, ప్రజల ఓటు హక్కునే వీళ్ళు వాళ్ళ అవసరం తగ్గట్టుగా మలుచుకున్నారా అన్న అనుమానం బలపడుతుంది. మరి వీటికి సరైన ఆధారాలు రాబోయే కాలంలో దొరికితే అది పెను సంచలనానికి దారితీస్తుంది అనడంలో సందేహమే లేదు. దేశవ్యాప్తంగా ఇప్పుడు ఇది ముదురుతుందని చెప్పాలి ఈ గొడవ. ప్రతిరోజు దేశవ్యాప్తంగా ఈవీఎం అనే పదం ఎక్కడో చోట ఎక్కడో ఏదో రాష్ట్రంలో వినపడుతుంది. ప్రత్యేకంగా మొదలై ఏపీ నుంచి మొదలైన ఈ రచ్చ రాబోయే కాలంలో పూర్తి స్థాయిలో దేశం మొత్తం కూడా ఈవీఎంపై గట్టి యుద్ధమే జరుగుతుందనే దాంట్లో నిజంగా సందేహమే లేదు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.